హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నరేష్ ఆకుల, MSc aggriculture. So ఈరోజు వచ్చేసి మనము వరి పైరుని ఆశించి ఎక్కువ నష్టపరిచేటువంటి యొక్క కాండం తొలుచు పురుగు గురించి తెలుసుకుందాము. ఈ యొక్క కాండం తొలుచు పురుగును రైతులు చాలామంది మొగి పురుగు అని, ఊసపోటని, ఊస తిరుగుడని, అదేవిధంగా తెల్లకంకి అని, stemborer అని వేరు వేరు పేర్లతో అది చేసేటువంటి నష్టం వల్ల కనిపించే లక్షణాల ఆధారంగా పిలుస్తూ ఉంటారు. మామూలుగా ఈ యొక్క కాండం తొలుచు పురుగు అనేది పైరు అన్ని దశల్లో, అంటే నారుమడి దశలో కానివ్వండి, లేకపోతే పిలక వచ్చే దశలో కానీ, లేకపోతే అంకురం నుండి చిరుపట్ట దశలో, అన్ని దశల్లో ఎక్కువగా వ్యాపించి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క నారుమడిలో ఆశించినట్టయితే మొక్క మొత్తం చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పిలకలు వచ్చే దశలో కనుక ఆశించినట్టయితే ఈ యొక్క మువ్వులు ఎండి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. వీటిని డెడ్ హార్ట్స్ అంటుంటారు. అదేవిధంగా అంకురం నుంచి చిరుపట్ట దశలో కనుక ఆశించినట్లయితే ఈ యొక్క తెల్ల కంకులు అనేవి బయటికి రావడం జరుగుతుంటుంది. ఈ యొక్క తెల్ల కంకులు అనేవి పాక్షికంగా నిండినటువంటి గింజలు లేదా పూర్తిగా నిండినటువంటి గింజలతో కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. వైట్ ప్యానికిల్స్ అంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కాండం తొలుచు పురుగు రావడానికి అనుకూలమైన పరిస్థితులు ఏంటంటే సమయానికి నాట్లు వేయకపోవడము, అంటే ఆలస్యంగా నాట్లు వేయడము, అదేవిధంగా ముదిరినటువంటి నాట్లు వేయడము, రాత్రి ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా, అంటే రాత్రి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉండడము, అదేవిధంగా సిఫారసు చేసిన మోతాదులో ఎరువులు వేయకపోవడము, అంటే తక్కువ మోతాదులో ఎరువులు వేయడం వలన ఈ యొక్క కాండం అనేది బలహీనపడి ఈ యొక్క పురుగు అనేది ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది. అదేవిధంగా నత్రజని ఎరువులు ఎక్కువ వేయడం వల్ల కూడా ఈ యొక్క పురుగు అనేది ఎక్కువగా వ్యాపించడం జరుగుతూ ఉంటుంది. ముందుగా ఈ యొక్క కాండం తొలుచు పురుగు ఏ విధంగా ఆశించి నష్టపరుస్తుందో తెలుసుకుందాము. మామూలుగా ఈ యొక్క కాండం తొలుచు పురుగు జీవిత చరిత్రలో 4 దశలను కలిగి ఉంటుంది. అదే రెక్కల పురుగు దశ, గుడ్డు దశ, లార్వా దశ, ప్యూప దశ. ఈ యొక్క ప్యూప నుంచి బయటకు వచ్చినటువంటి యొక్క రెక్కల పురుగులు వచ్చేసి జతగట్టిన తర్వాతకి ముదురు గోధుమ రంగు లేదా పసుపు రంగులో ఉన్నటువంటి ఆడరెక్కల పురుగులు గోధుమ రంగు వెంట్రుకలతో కప్పబడినటువంటి గుడ్ల సముదాయాన్ని ఈ యొక్క ఆకు కొనలపైన లేదా ఒక కాండం మధ్య భాగంలో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క గుడ్ల సముదాయం అనేది 150 నుంచి 200 లేదా అంతకంటే ఎక్కువ కూడా గుడ్లు ఉండే అవకాశం ఉంది. సో ఈ గుడ్లు అనేవి మామూలుగా జరిపేటువంటి ప్రత్యుత్పత్తి రేటు కానీ లేకపోతే వాతావరణ పరిస్థితుల బట్టి కూడా ఆ యొక్క గుడ్ల సంఖ్య ఉండడం జరుగుతూ ఉంటుంది. 3 నుంచి 5 రోజులు లేదా 4 నుంచి 7 రోజుల తర్వాతకి గుడ్ల నుంచి లేత పసుపు రంగులో ఉన్నటువంటి లార్వాలు బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది యొక్క లార్వాలు అనేవి ఈ యొక్క ఆకు కణజాలాన్ని తింటూ ఈ యొక్క ఆకు ఆధారంగా ఈ యొక్క కాండం కిందికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నోడు, అంటే ఆ కనుపు పై భాగంలో ఒక కాండానికి రంధ్రం చేసి లోపలికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా లోపలికి వెళ్ళి ఆ లోపల ఉన్నటువంటి పదార్థాలు మొత్తం తినుకుంటూ దానికి ఉన్నటువంటి 4 ఇన్స్టార్లు లోపట్లోనే గడుపుతూ పెద్దది కావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా లోపల తింటూ ఇది ఒక సొరంగంలాగా ఏర్పరిచి పైకి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇది తిని దాని యొక్క సైజు పెద్దగా అయ్యి లోపట్లోనే ప్యూపాగా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ సొరంగం ఏర్పరచుకున్న దాంట్లోనే ప్యూపాగా ఏర్పడడం జరుగుతుంది. ఈ ప్యూపా వచ్చేసి 10 నుంచి 20 mm పొడవు ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మళ్ళీ ఈ ప్యూపా నుంచి రెక్కల పురుగు దశ బయటికి రావడము, అదేవిధంగా మళ్ళీ గుడ్లు పెట్టడం, ఈ విధంగా ఈ యొక్క పురుగు అనేది సంవత్సరానికి 10 నుంచి 12 జీవిత చక్రాలను కలిగి ఉంటుంది. ఒక జీవిత చక్రానికి వచ్చేసి 35 నుంచి 59 రోజుల గడువులో దాని జీవిత చక్రాన్ని గడుపుతూ ఉంటుంది. ఒక సీజన్ అంటే మనం ఒకసారి పంట వేసినట్టయితే ఇది వచ్చి 2 నుంచి 4 సార్లు, ఒకసారి పంట వేసినట్టు 2 నుంచి 4 సార్లు ఈ యొక్క జీవిత చక్రాన్ని గడుపుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండి దీన్ని తగు సమయంలో తగు సస్యరక్షణ చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా ఈ యొక్క కాండంతొలుచు పురుగును ఓన్లీ కెమికలే కాకుండా ముందు నుండి కూడా అంటే సమగ్ర సస్యరక్షణ యాజమాన్యాలు చేపట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు కూడా పాటించవలసింది ఏంటంటే ఈ యొక్క ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క మొక్కజొన్న లేదా జొన్నతోటి మనము ప్రతి రెండు లేదా 3 సంవత్సరాలకు ఒకసారి పంట మార్పిడి చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వేసవిలో లోతుగా దుక్కులు దున్నుకోవడం వల్ల వీటి యొక్క కోశస్థ దశలు కూడా మనము నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా సకాలంలో నార్లు పోసుకొని సకాలంలో విత్తుకోవాల్సి ఉంటుంది. సిఫారసు చేసిన మోతాదులో ఎరువులు వేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా వచ్చేసి ఎప్పుడైతే మనము ముదిరినటువంటి నాట్లు వేయాల్సి వస్తుందో అప్పుడు వాటి యొక్క కొనల్ని తుంచి నాటు వేసుకోవాలి. అదేవిధంగా మామూలుగా యొక్క మనం ఎప్పుడైతే మనము ఈ యొక్క హార్వెస్ట్ చేస్తున్నామో గ్రౌండ్కి లెవెల్లో కోయడం వల్ల ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి కోశస్థ దశలు కూడా లేదా అందులో ఉన్నటువంటి పీప దశలు కూడా మనం నిర్మూలించుకోగలుగుతాము. అదేవిధంగా ఎకరానికి 4 నుంచి 8 లింగాకర్షక బుట్టలు మనము పెట్టుకొని యొక్క పురుగు ఉధృతిని అంచనా వేయడమే కాకుండా వీటి యొక్క సంతతిని కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా మనము అదేవిధంగా మనము ఈ యొక్క పొలంలో ఒక ఎకరం పొలంలో ఒక light traps, solar light traps కానీ లేకపోతే వేరే లైట్ ట్రాప్లు కానీ పెట్టుకోవడం వల్ల ఈ యొక్క రెక్కల పురుగులు మొత్తం కూడా అక్కడ ట్రాప్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లైట్ ట్రాప్స్ను మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ముందుగా వచ్చేసి మనము నాట్లు వేసినప్పుడు దీంట్లో మనము గమనించినట్టయితే ట్రైకోగామా గుడ్డు పరాన్న జీవులను అంటే ట్రైకోగామా జపానికం అనే పరాన్న జీవులను 4 కాట్లు ఒక ఎకరానికి మనము పెట్టుకోవాలి. ఇవి కూడా నాటు వేసిన 25 రోజుల నుంచి 5 దఫాలుగా 10 రోజుల వ్యవధిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ట్రైకోగామా గుడ్లు అంటే ఈ యొక్క గుడ్డు పరాన్న జీవులు నుంచి కాట్ల నుంచి బయటకు వచ్చినటువంటి ట్రైకోగామా గుడ్డు పరాన్న జీవులు ఈ యొక్క మొగి పురుగు పెట్టినటువంటి గుడ్లు లోపల మళ్ళీ ఇది గుడ్డు పెట్టి ఉండడం వల్ల ఇది ఆ గుడ్లను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ట్రైకోగామా గుడ్లను అంటే మనము ఈ యొక్క ట్రైకోగామా గుడ్డు బదిలీకరణ మనము పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఉధృతి మనకు కనపడ్డప్పుడు ముందుగా మనము 5% వేపగింజల కషాయం అంటే 1500 ppm వేప నూనె 5 ml 1 litre నీటి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ గుడ్లను లేకపోతే ఈ యొక్క లార్వాలను మనము నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా మనము ఎప్పుడైతే మనకి ఇది కనపడిందో బీటీ పౌడర్ అంటే బ్యాసిలస్ తురింజిస్ అనే పౌడర్ను ఒక 2 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి మనం పిచికారి చేసినట్టయితే ఈ యొక్క బీటీ నుంచి వచ్చేటువంటి అది బీటీ అనేది విషాన్ని విడుదల చేస్తుంది కాబట్టి ఈ యొక్క stemborer అనేది చావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బెవేరియా బ్యాసియన్ అనే బయోపెస్టిసైడ్స్ అంటే జీవ కీటకనాశిని కూడా మనము ఒక 5 ml 1 litre నీటి కలిపి పిచికారి చేసినట్టయితే వీటిని సమూలంగా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కెమికల్ ఫార్మింగ్ అంటే రసాయన ఫార్మింగ్ చేసే రైతులు కూడా ఇప్పుడు చెప్పినటువంటి వాటిని పాటిస్తూ ఈ కెమికల్ని తగ్గించుకొని స్ప్రే చేసుకోవడం వల్ల ఈ యొక్క పొల్యూషన్ లేకుండా మనం అంటే ఈ యొక్క రసాయనం లేని ఆహారాన్ని కూడా కొంచెం తక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే రైతులు ఈ రసాయనాలు పిచికారి చేస్తారో వీటితో పాటుగా ముందుగా వచ్చేసి మనము నారుమడి దశలో నారు ఇంకొక 7 రోజుల్లో పీక్తమనంగా మనము ఎకరానికి సరిపడా నారుమడికి అంటే 200 చదర మీటర్ నారుమడికి మనము 800 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3G granules అనేవి మనము చల్లుకొని ఆ నీరు మొత్తం అందులో ఇంకేటట్టుగా మనము చేసుకోవాలి. అదేవిధంగా ప్రధాన పొలంలో ఎప్పుడైతే పిలకలు అంటే దుబ్బు చేసే దశలో వచ్చినప్పుడు మనము కార్బోఫ్యూరాన్ 3G granules ఎకరానికి 10 కేజీలు మనము చల్లుకోవాల్సి ఉంటుంది. లేదా ఈ యొక్క కార్బోఫ్యూరాన్ 3G granule కాకుండా బయట చాలా ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా కొన్ని యొక్క గుళికలు కూడా అమ్ముతూ ఉన్నారు. దాంట్లో వచ్చేసి ఎగ్జోటిక్ అని, బరోజా అని, ఫటరా అని, అదేవిధంగా విటాక్ అని వేరు వేరు కెమికల్స్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కూడా. వాటిని కూడా మనము వేసుకొని వీటిని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదా ఇవి వేయని ఎడల మనము ఈ యొక్క పురుగుని గమనించినట్టయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందును మనము 2 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి పిచికారి చేసినట్లయితే వీటిని నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా మామూలుగా మనము ఖచ్చితంగా ఏంటంటే చిరుపట దశ నుంచి పాలు పోసుకునే దశలో మనకి ఇది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దీనిలో ఇది ఎక్కువ ఆ దశలో ఎక్కువ ఆశించి తెల్లకంకులని బయటికి రావడం జరుగుతుంది. కాబట్టి మనం అప్పుడు ఖచ్చితంగా మనము కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G granules మనము ఎకరానికి 8 కేజీలు మనం చల్లుకోవాల్సి ఉంటుంది. ఫెటర్ అనే గ్రాన్యూల్స్ దొరుకుతుంది కాబట్టి వాటిని కూడా మనకు చల్లుకోవచ్చు. లేదా మనము అదేవిధంగా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 2 గ్రామ్స్ 1 లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మనము దీన్ని సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. సో దీనికి మనము క్లోరాంట్రనిల్పులు అంటే కొరాజెన్ అనే మందును కూడా మనము ఒక 0.3 ml మనము పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క stemborer అంటే ఈ యొక్క కాండం తొలుచు పురుగు, ఈ యొక్క ఆకుచుట్టు పురుగు కూడా దీని ద్వారా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క మందును కూడా మనం స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. సో రైతులందరూ కూడా ఈ విధంగా ఈ యొక్క యాజమాన్యాన్ని అంటే సమగ్ర సస్యరక్షణ యాజమాన్యాన్ని చేపట్టినట్టయితే ఈ యొక్క మొగి పురుగుని సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. అదేవిధంగా రైతులందరూ కూడా మీ యొక్క ఫీల్డ్లో కానీ లేకపోతే మీరు వేసినట్టు ఏ పంట అయినా కానీ మీరు ఏదైనా సమస్యని కనుక ఎదుర్కొన్నట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసము మీరు నాకు కామెంట్ బాక్స్లో పెట్టుకోవచ్చు. సో ఈ యొక్క వీడియో అనేది మీకు నచ్చినట్టయితే మిగతా రైతులకు కూడా షేర్ చేయవలసింది కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇంకా ఎక్కువ వీడియోలు మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.